Hello friends, good evening. బాగున్నారా? చూడండి, నేనైతే బియ్యం అయితే కడుగు పెడుతున్నానండి. అన్నం వంట అయితే చేస్తున్నాను. బియ్యం అయితే కడుక్కున్నా, బియ్యం అయితే పెట్టేసుకుంటాను. రైస్ అయితే ఉడికిద్ది కదా. కర్రీ ప్రాసెస్ వచ్చేసి ఉదయం చేశాను బీరకాయ టమాటా కర్రీ ఉంది మధ్యాహ్నం. ఇప్పుడైతే కాకరకాయలతోని కారం చేద్దాం చెప్పేసి స్టార్ట్ చేస్తున్నానండి. ఇవైతే కట్ చేసుకొని కాకరకాయల కారపొడిలాగా అయితే చేసుకుంటానండి. ఓకే అండి, మాకు నైట్కి వచ్చేసి రైస్ అయితే పెట్టాను, బీరకాయ టమాటా కర్రీ ఉంది, కాకరకాయల కారపొడి అయితే చేస్తానండి. ఓకే అండి, మరి వీడియోలో కలుద్దామండి. Bye. Hello friends, good evening. చూడండి, కాకరకాయల కారపొడి అయితే చేస్తానన్నాను కదా. కాకరకాయలు అయితే శుభ్రంగా చూడండి, అంతా ఇవి ఉంటాయి కదా తొడేలు, ఇవన్నీ తీసేసుకున్నాను. ఇంకైతే కట్ చేసుకుంటాను. కట్ చేసుకొని కారపొడి అయితే నా దగ్గర ఎలిపే కారం ఉందండి, దంచిన కారం, దాన్ని అయితే యూజ్ చేస్తాను. మామూలుగా ఇవి మిరపకాయలు అయితే వేయించను, నా దగ్గర ఎలిపే కారం ఉంది. కారపొడిని వేసి ఈ కారపొడి అయితే తయారు చేస్తాను. ఇవి వేయించుకొని ఇగో చూడండి, ఇవైతే కట్ చేసుకుంటున్నా.